ఇవాళ నా లైఫ్లో ఒక పెద్ద ఛాలెంజ్, కువైట్ బల్దియా మెడికల్ టెస్ట్. పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో చూద్దాం రండి. ఫస్ట్ టైం బల్దియా మెడికల్ టెస్ట్కి వెళ్ళే వాళ్ళు పాస్పోర్ట్ ఖచ్చితంగా ఎత్తుకొని పోవాలి. డోర్ లాక్ చేసేసి బయలుదేరా మా ఇంటి నుండి. ఈ మెడికల్ టెస్ట్ ముఖ్యంగా ఫుడ్ రిలేటెడ్గా వర్క్ చేసే వాళ్ళకి ఎక్కువ చేస్తూ ఉంటారు. బయట డెలివరీ బాయ్స్గా వర్క్ చేసే వాళ్ళకి తలబత్తలు కానీ కీటాలో కానీ ఇంకా ఎటువంటి ఫుడ్ రిలేటెడ్గా వర్క్ చేసే వాళ్ళకైనా కొన్ని వీళ్ళకే కాకుండా కొంతమంది లోపల వర్క్ చేస్తూ ఉంటారు. లోపల వర్క్ చేసే కుకింగ్ మాస్టర్స్, చెఫ్స్ వాళ్ళకు కూడా ఈ బల్దియా టెస్ట్ తప్పనిసరిగా చేపిస్తారు. ఇది ఇయర్కి ఒకసారి చేపించుకుంటూ ఉండాలి బల్దియా టెస్ట్ అనేది. డాక్యుమెంట్స్ నేను ఏమేమి ఎత్తుకుపోయానో చెప్తాను మీకు, చూపించకూడదు కాబట్టి ఈ డాక్యుమెంట్స్. సివిల్ ఐడి are బతాకా అంటారు, ఇంకా పాస్పోర్ట్ జిరాక్స్, మీ యొక్క యజనామాలు, కారు యొక్క దఫ్తరు, మీ కంపెనీ నుంచి ఒక పేపర్ వస్తుంది ఆ పేపరు, ఇలా కొన్ని మెయిన్ పేపర్స్ తీసుకొని పోవాలి. ఇలా సాహిల్ యాప్లో మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి. బల్దియా టెస్ట్కి పోయే త్రీ ఫోర్ డేస్ ముందే మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఉండాలి. ఫర్వానియా హాస్పిటల్కి నేను అపాయింట్మెంట్ తీసుకున్నా. ఆన్లైన్లో మీటా పోర్టల్ వెబ్సైట్ వస్తుంది, దాంట్లో అయినా కానీ తీసుకోవచ్చు అపాయింట్మెంట్. బల్దియా మెడికల్ టెస్ట్లో ఇంకా రెస్టారెంట్లు, క్లీనింగు, సూపర్ మార్కెట్లు, క్యాటరింగ్, ఇలా పబ్లిక్ దగ్గరగా పనిచేసే పనులంటే ప్రభుత్వానికి అలాగే ప్రజలకి ఒక భయం ఉంటుంది. ఈ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా, ఇతని వల్ల పబ్లిక్లో ప్రజలకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా అని చెప్పి ఒక భయం ఉంటుంది. అది చెక్ చేయడానికి చేసే కంపల్సరీ హెల్త్ టెస్ట్నే బల్దియా మెడికల్ అంటారు. ఇక్కడ నుంచే లోపలికి entrance. Food handler examination centre అంటారు దీన్ని. లోపలికి ఎంటర్ అవుతానే ఇక్కడ లైన్లో చాలా మంది నిలబడి ఉన్నారు. ఇక్కడ సెక్యూరిటీ గార్డు స్టాంప్ వేసి లోపలికి పంపిస్తాడు డేట్ రాసి. వీళ్ళంతా కూడా మెడికల్ టెస్ట్కి వచ్చిన వాళ్ళే. వీళ్ళతో పాటు నేను కూడా కూర్చోన్నా. ఎన్నో దేశాల నుంచి వచ్చినారు ఇక్కడికి. బల్దియా టెస్ట్లో మూడు టెస్టులు ఉంటాయి. ఏమేమి టెస్టులు ఉంటాయో మీకు వరుసగా చూపిస్తాను. స్టార్టింగ్లోనే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ ఉంటుంది. బ్లడ్ తీసుకున్నారు నాది. బ్లడ్ తీసుకొని ఇక్కడ మూడు స్టిక్కర్లు వేస్తారు మన పేపర్లకి. Next body test x-ray. Shirt తీసేసి లోపలికి వచ్చాను నేను. ఇక్కడ ఎక్స్రే తీశారు నాకు. ఎక్స్రే అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్ టెస్ట్ ఉంటుంది. దీంట్లో నేను ఈ బాడీలో ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మొత్తం తెలిసిపోతుంది. దీన్ని నేను చెప్పలేను. తాళబాతలో కీటాలో పనిచేసే వాళ్ళకి దీని గురించి బాగా తెలిసి ఉంటుంది. అంతేకాకుండా ఈ టెస్ట్లో నీ బాడీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తెలిసిపోతుంది. ఇది పబ్లిక్ సేఫ్టీ కోసం. ఫుడ్ హ్యాండ్లింగ్లో పనిచేస్తే కస్టమర్స్కి రిస్క్ ఉండకూడదు అని చెప్పి మూడు టెస్టులు కంప్లీట్ చేసుకుని ఎగ్జిట్ అయ్యాను నేను. కంపెనీలకు కూడా ఇది మ్యాండేటరీ. ఫెయిల్ అయితే జాబ్ స్టార్ట్ అవ్వదు, లేదా మళ్ళీ టెస్ట్ చేస్తారు. ఇలా ఈరోజు మన మళ్ళీ మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ టెస్ట్ రిజల్ట్స్ అనేటివి వన్ వీక్ నుంచి టెన్ డేస్ దాకా పడుతుందంట. రిజల్ట్స్ వస్తానే మీకు చెప్తాను ఏమైంది అని చెప్పి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం లైక్ చేసి ఫాలో కొట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.